నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మే నెలలో రాహు కేతువులు, ఈ రాహు కేతువుల్ని మనము ఛాయాగ్రహాలుగాను, కీడు గ్రహాలుగాను, అశుభ గ్రహాలుగాను, చెడు గ్రహాలుగాను మనం చెప్తూ ఉంటాము. అయితే ఈ రాహు కేతువులు ఇద్దరూ కూడా ఒక్కొక్కసారి తమ గమనంలో మంచి చేస్తారు తప్ప చెడు అనేది సందర్భానుసారంగాను వారి వారి యొక్క కర్మానుసారంగాను చెడు జరుగుతూ ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ సంచారం మూలకంగా ఈ రాహు కేతువులు అత్యంత నిదానంగా సంచారం చేసుకుంటూ తమ తమ సంచారాన్ని, స్థానాల్ని మార్చుకుంటున్నారు ఈ మే నెలలో. అయితే ఈ మే నెలలో 18వ తారీఖు నుంచి రాహువు ఇంతవరకు రాహు మీన రాశిలో ఉన్నాడు. అంటే మే నెల 1వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు మీనరాశిలో సంచారం చేస్తూ 18వ తారీఖు నుంచి మీనం నుంచి కుంభంలోకి, అంటే తిరోగమన దిశలో వెనక్కి వెళ్తున్నాడు. అయితే కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి తన సంచారాన్ని మొదలు పెడుతున్నాడు. అయితే ఈ రాహు కేతువులో ఈ మార్పు వల్ల మనకి దేశ కాల మాన సామాజిక ఆర్థిక న్యాయంగా, అంటే న్యాయ వ్యవస్థలో ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాతావరణంలోనూ ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అంటే ఈ గ్రహాల యొక్క మార్పు ఒక్క మనిషికే కాకుండా ప్రకృతి మీద, దేశం మీద, అన్ని వ్యవస్థల మీద, అన్ని రంగాల మీద తమ యొక్క ప్రభావాన్ని ఎట్లా చూపిస్తున్నారు అనే అంశాన్ని విశదీకరంగా తెలుసుకుందాము. అయితే ఇప్పుడు విద్యారంగం నుంచి చూద్దాము. విద్యారంగంలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటే ఈ వాతావరణ మార్పుల వల్ల, అంటే ఈ రాహు కేతువుల యొక్క మార్పు వల్ల విద్యా వ్యవస్థ మీద తీవ్రంగా పడబోతోంది తమ యొక్క ప్రభావము. విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం మీదకి వెళ్లాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇంకా ఉద్యోగ రంగంలో చూసుకున్నట్టయితే అంటే మామూలు చదువుల కన్నా సాంకేతిక రంగంలో చదువులే ఎక్కువగా అభివృద్ధి అయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఉద్యోగ అవకాశాలు కూడా అటువైపే ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రభావాల వల్ల విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎప్పుడైతే విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకున్నాయో తద్వారా ఉద్యోగ రంగంలో కూడా మార్పులు సంభవిస్తాయి. దీనికి మరి పరిహారాలు అంటే ఎక్కువగా టెక్నికల్ వైపు అభివృద్ధి చేసుకోవడం, సమయ పాలన చేసుకున్నట్టయితే కనుక వీటి ప్రభావం నుంచి కొంత తప్పుకునేటట్టుగా ఉంటుంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో రాహు 6వ స్థానంలోను, కేతు 12వ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితము ఉద్యోగస్తుల్లో తిరిగి స్థిరత్వము, ఇంతవరకు మీరు ఫ్లక్చుయేట్ గా ఉంటారు, ఏ ఉద్యోగము మీకు స్థిరం లేకపోయి ఉండవచ్చు. కానీ వీరిద్దరూ మీకు స్థిరమైన ఉద్యోగంతో పాటు స్థిరమైన ఆదాయాన్ని కూడా మీకు కలగజేస్తున్నారు. అయితే విద్యార్థులకు ఏం చేస్తున్నారు అంటే కనుక విద్యార్థులకు కూడా మంచి చేస్తున్నారు. గతంలో మీకు ఆగిపోయిన ప్రాజెక్ట్స్ కానీ, ఫెయిల్ అయిపోయి వద్దు అని అనుకున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, లేదా విదేశాలకు వెళ్ళడానికి మేము ఆల్రెడీ అప్లై చేశాము, రిజెక్ట్ అయ్యింది అని అనుకున్నవన్నీ తిరిగి మళ్ళా మీకు యాక్సెప్ట్ చేసేటట్టుగా, మీకు వచ్చేటట్టుగా వీరిద్దరూ అనుగ్రహిస్తున్నారు. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం, అంటే అనారోగ్య సూచనలు అయితే ప్రత్యేకంగా ఏమీ లేవు, కానీ కొంత ఇబ్బందులు అయితే ఉంటాయి వాతావరణ పరంగా. దాన్ని మీరు జాగ్రత్తలతో అధిగమించండి. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే ఏ వ్యాపారస్తులైనా గతంలో చేసిన అప్పుల నుంచి ఈ సమయంలో విముక్తి పొందేటట్టుగా, అంటే అప్పులను తీర్చుకునే విధంగా మీరు ఉండబోతున్నారు. దీంతో పాటు ఏంటంటే కొత్తగా అప్పులు చెయ్యాలి అన్నా, లేదా చేబదులుగా అంటే ఒక వ్యక్తి నుంచి, మీ స్నేహితుల దగ్గర నుంచో బంధువుల దగ్గర నుంచో రుణం తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ సమయంలో తీసుకోకండి. ఎందుకంటే అది ఎప్పటికీ తీర్చలేనిదిగా అవుతోంది. ఈ సమయం అంత మంచి సమయం కాదు కాబట్టి రుణాలు తీర్చేసిన తర్వాత ప్రశాంతంగా ఉండండి, కానీ మళ్ళా రుణానికి ప్రయత్నం చెయ్యవద్దు. తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో మంచి వాతావరణమే కనబడుతోంది. శుభకార్యాలు చేసేదానికో, లేదంటే శుభవార్తలు వినడానికో, వివాహ ప్రయత్నాలు ఇవన్నీ మీకు సానుకూలంగా మంచి జరిగే అవకాశము, ఫలితాలు కూడా మంచిగా వచ్చేటట్టే గోచరిస్తోంది. కాబట్టి శుభకార్యాలకు సంబంధించి, కుటుంబంలో నిర్ణయాలకు సంబంధించి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకోండి. మీకు చెప్పదగినది ఏంటంటే సూచన, భైరవాష్టకాన్ని తప్పనిసరిగా చదవడమో వినడమో చేసుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే దీంతో పాటు నల్లని వస్త్రాలను, మందులను ఎవరైనా వృద్ధాశ్రమంలో ఉంటే కనుక వారి ప్రిస్క్రిప్షన్ ప్రకారము వారికి మందులను కనుక పంపిణీ చేయడమైనా, లేదా ఒకళ్ళిద్దరకు ఒకసారి మందుల ఖర్చు పెట్టుకున్నట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. విశేషం ఏంటంటే శత్రు సంహారానికి ఇది అనుకూలమైన అయితే ఇది శత్రు సంహారానికి అనుకూలమైన సమయము అని అన్నాం కదా అని కత్తులు కటార్లు పెట్టుకుని వెళ్ళి చంపమని కాదు. అక్కడ మీ శత్రువులు మీ మంచితనానికి మంచిగా మీ పట్ల మిత్రులుగా మారే సమయము అని అర్థం అన్నమాట. విపరీతార్థాలు తీసుకోకండి. అయితే ఈ రాశిలో ఉండేవారు దైవ ధ్యానంలోనూ దైవ చింతనలోనూ ఎక్కువ సమయాన్ని గడిపినట్టయితే కనుక ఈ రాహుకేతువుల యొక్క విష ప్రభావం నుంచి, అంటే చెడు ప్రభావం నుంచి మంచిగా మసిలే అవకాశం గోచరిస్తోంది. నమస్తే. తదుపరి వ్యాపారంలో ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారం వల్లంటే, వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మాత్రమే ఎక్కువగా అభివృద్ధి జరిగేటట్టు, లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహు కేతువుల సంచారం మూలకంగా పంటలు ఎక్కువగా నష్టపోయే అవకాశము, పంటల మీద వీరి యొక్క తీవ్రత ఎక్కువగా కనిపించడము, చిరుధాన్యాలు సాగు చేసే పద్ధతుల్లోనూ సేంద్రియ పద్ధతుల్లోనూ కొంత మార్పులు చేసుకోవలసిన పరిస్థితి వీరి యొక్క సంచారం వల్ల కనబడుతోంది. తరువాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. పెట్టుబడుల దిశగా మన దేశం ముందుకు వెళ్ళబోతోంది. అయితే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యాలు ఎక్కువగా పెరిగేటట్టుగా, అంటే పార్ట్నర్షిప్ లో గవర్నమెంట్ది ప్రైవేట్ది ఎక్కువగా పార్ట్నర్షిప్స్ ఎక్కువగా నడిచేటట్టుగాను, వాటికి దోహదం కలిగేటట్టుగాను వీరి యొక్క సంచార ఫలితం కనబడుతోంది. అయితే రక్షణ విభాగం చూసుకున్నట్టయితే సైనిక రంగంలో టెక్నికల్ గా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము, సైబర్ నేరగాళ్లను, సైబర్ కి సంబంధించినవి అరికట్టే దిశగా ప్రభుత్వం యోచన చేసేటట్టుగా వీరి యొక్క అంటే ప్రభుత్వ పరంగా ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారము అంటే ఇవన్నీ మనకి పరిగణలోకి వస్తాయి. అయితే సైబర్ భద్రత మీద ప్రభుత్వము దృష్టి పెట్టే దిశగా ప్రణాళికలు వేసుకుంటారు. తరువాత న్యాయపరంగా చూసినట్టయితే కనుక న్యాయ వ్యవస్థలో డిజిటలైజేషన్ పెరిగి న్యాయ సేవలు అందుబాటులోకి వస్తాయి. అంటే ప్రతి ఒక్కళ్ళకి న్యాయం అందుబాటులోకి రావడము, ఆ న్యాయస్థానానికి రాలేని పరిస్థితులు ఉన్న ప్రజల కోసము డిజిటలైజేషన్ జరిగి ఆ న్యాయం ఎక్కువగా అంటే ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా ఈ రాహు కేతువుల యొక్క ప్రభావము న్యాయ వ్యవస్థ మీద పడబోతోంది. తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక విపరీతమైన పరిణామాలు రాజకీయ రంగంలో కనబడుతోంది. చాలా మార్పులు వస్తాయి, కొత్త నాయకత్వం రాబోతుంది. దీంతో పాటు ప్రజల సమస్య మీద కూడా ప్రభుత్వము మరింత ఎక్కువగా దృష్టి పెట్టేటట్టుగా గోచరిస్తోంది. తరువాత వాతావరణ ప్రభావం చూసినట్టయితే కనుక ఉష్ణోగ్రతలు తీవ్రతగా పెరగడము, భూకంపాలు, కొన్ని చోట్ల వరదలు, మరికొన్ని చోట్ల తుఫాన్లు, ప్రజల నష్టము, ప్రాణ నష్టము, సంపద నష్టము, ఇలాగా నష్టాలు ఎక్కువగా కలిగేటట్టుగా గోచరిస్తోంది. తరువాత ఆరోగ్యపరంగా అంటే మనుషుల యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ప్రబలబోతున్నాయి. అంటే గాలిలో తేమ తగ్గడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, మూత్రపిండాలకు అంటే కిడ్నీస్కి సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా ప్రబలడము, విష జ్వరాలు రావటము, అంటే వాతావరణంలో విపరీతమైన మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఇటువంటివన్నీ ప్రజలు అల్లకల్లోలమయ్యేటట్టుగాను, ఆరోగ్యం పరంగా ఇబ్బందులు పడేటట్టుగాను ఈ మార్పు గోచరిస్తోంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహుకేతుల ప్రభావము కుటుంబ వాతావరణంలో కూడా అలజడులు సృష్టించి ఒకరికొకళ్ళు పడకుండా ఉండేటట్టుగాను, ఒకరి ప్రభావం ఇంకొకరి మీద చెడుగా పడేటట్టుగాను, ఇలాగా అస్తవ్యస్తంగా ఆందోళనకరంగా కుటుంబ పరిస్థితి గోచరిస్తోంది. దీంతో పాటు ఇప్పుడు ఈ సంచారంలో ఒక్కొక్కరికి ఈ అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశం చెప్పుకునేదానికి ముందుగా సమగ్ర విశ్లేషణ కూడా మనం చెప్పుకుందాము.